హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజొనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పార్ట్నర్ ఇంకా ఎక్కువ కాలం మీకు దూరంగా ఉండలేను అంటున్నారు. మీ లైఫ్లోకి ఫాస్ట్గా రావాలని అనుకుంటున్నారు. ఏం జరిగిందో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పాజిటివ్గా రావాలని కూడా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీ అయితే ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. Bottom of the deck Knight of Pentacle energy వచ్చిందండి. ఫస్ట్ వన్ ఏమో 10 of wands, second one ఏమో 5 of swords, third one ఏమో 6 of swords, fourth one ఏమో 8 of wands, fifth one ఏమో 6 of wands energy, సిక్స్త్దేమో ace of cups, సెవెంత్దేమో wheel of fortune, eighth one ఏమో the emperor, నైన్త్దేమో 10 of swords energy, 10thదేమో 7 of cups energy రావడం అయితే జరిగింది. మీ వ్యక్తి ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే, ప్రజెంట్ తను ఉన్న లైఫ్ అయితే చాలా బర్డెన్గా, ఇబ్బందిగా, స్ట్రగుల్స్ తోటి ఫేస్ చేస్తూ ఉన్నారు. అన్ని విధాలుగా ఇబ్బందులే ఉన్నవి. తనకు ఇప్పుడు తన ఉన్న పరిస్థితుల నుంచి గట్టెక్కాలంటే తను మళ్ళీ మీతోటి కలిసి ఉండడమే తనకు శరణ్యం. తన ఉన్న సిచ్యువేషన్స్ వల్ల గట్టెక్కడానికైనా, మా పైన ఎలాంటి ఫీలింగ్స్ లేవా, ఇన్ని రోజులు ఇంత బాధ పెట్టారు, మళ్ళీ ఇప్పుడేంటి, మళ్ళీ ఎందుకు వస్తున్నారు అని మీరు అనుకోవచ్చు. కానీ అది ప్రేమతోటేనండి. అది రీయూనియన్ మీతోటి కలిసిపోవాలనే ఉన్నారు. బ్యాడ్ బ్యాడ్ ఎమోషన్స్ తోటైతే కాదు. అంటే మీకు ఏదో కీడు చేయాలి, మిమ్మల్ని వచ్చి ఏదో చేయాలి, ఎన్ని రోజులు థర్డ్ పార్టీతో ఎంజాయ్ చేశారు, ఇప్పుడు సమాజంలో సొసైటీలో అంటే చేసుకున్న వాళ్ళని చెల్లదోలి ఉంచుకున్న వాళ్ళతోటి ఊరేగే సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. కాబట్టి మళ్ళీ ఏం చేస్తారు అని మీరైతే భయపడుతూ ఉండొచ్చండి. కానీ ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ అయితే లేదు. తనలో మార్పు అయితే వచ్చింది. అందుకు కారణమైతే మీరే అయ్యారండి. మీ యొక్క బాధే వారిని మార్చింది. మీ యొక్క పోరాటం, మీరు తనతో చేసిన యుద్ధమే మీ యొక్క వ్యక్తిలో మార్పు అయితే మీరు తీసుకురాగలిగారు. తనలో అన్ని చేంజెస్ రావడానికి కూడా 100% మీరే కారణం. అందుకే మీ వ్యక్తి ఏమంటూ ఉన్నారంటే, నాకు నువ్వు కావాలి, నేను ఎక్కువ కాలం నీకు దూరంగా ఉండలేను అని వారైతే అంటున్నారు. అసలు ఏం జరిగిందంటే వారి లైఫ్లో థర్డ్ పార్టీ వల్ల తను చాలా ఇబ్బందులు, బర్డెన్స్, ఫైనాన్షియల్ లాస్, ఫిజికల్గా టార్చర్. అంటే ఈ మీ యొక్క వ్యక్తిని ఎప్పుడు కూడా ఒక బానిసలాగా ట్రీట్ చేయడం, అసలు లవ్వు, కేరు, ఎమోషన్స్ ఏవి కూడా మీ యొక్క వ్యక్తి పైన థర్డ్ పార్టీ చూపెట్టడం అయితే లేదండి. ఎలాంటి ప్రేమ అనేది లేదు. ఈ యొక్క వ్యక్తిని ఎలా యూజ్ చేసుకుంటుందంటే జస్ట్ ఒక టాయ్ పర్పస్లా, అంటే ఈ వ్యక్తి ఉన్నాడు కదా చేయడానికి, చేస్తారు కదా, ఇతనికి ఎందుకు ఇంత ప్రిఫరెన్స్ ఇవ్వడం, ఏదో వచ్చారు కదా ఉంటారు అనేలాగా. ఆ పర్సన్కి చాలా మల్టీ రిలేషన్స్ అయితే ఉన్నాయండి మీ యొక్క వ్యక్తికి. మీ వ్యక్తితోటి మీకు రిలేషన్ అయితే ఎన్ని ఇయర్స్ నుంచి ఉందంటే మీ పర్సన్ తోటి మీకైతే 4 ఇయర్స్ నుంచి ఉందండి. ఈ 4 ఇయర్స్లో మీకు చాలాసార్లు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ కూడా వచ్చిన సిచ్యువేషన్లు ఉన్నాయి. ఇప్పుడైతే పూర్తిగా సెపరేషన్లో ఉన్నారు. అంటే గతంలో అయితే ఆన్ అండ్ ఆఫ్ ఉన్నా కానీ మళ్ళీ కలిసిపోయే వాళ్ళు ఒకరినొకరు, అంటే మీకు మ్యూచువల్గా ఉన్న పెద్దలు కలపడం వలన ఏదో ఒక సిచ్యువేషన్లో మీరైతే కలిసిపోయేవారు. కానీ ఇప్పుడు తను పెట్టిన బాధ వల్ల మీరైతే తన ఎక్స్పెక్టేషన్స్కి మించి మీరు డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయడం అనేది జరిగింది. ఎందుకు అంటే తను థర్డ్ పార్టీ తోటి మీ ముందే చాలా కళ్ళబొల్లి వేషాలు వేయడం అయితే జరిగింది. మీ గుండెను అయితే చీల్చేశారండి, పగలగొట్టారు. అంటే ఆ సిచ్యువేషన్ ఏ మనిషి కూడా తట్టుకోలేదు. ఎందుకనంటే మీకు ఒక బంధం పేరు చెప్పి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ మీ ముందే మీతోటి కొద్ది రోజులు ట్రావెల్ చేసిన తర్వాత, లేదా మీకు పిల్లలు ఉండుంటే ఇంత పీరియడ్ అయిన తర్వాత ఇప్పుడు నువ్వు నాకు ఇష్టం లేదు, నువ్వు ఈ పైన నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు, నీ లైఫ్ నీది నా లైఫ్ నాది అని అంటే ఆ స్థితిని తట్టుకోవడం ఏ వ్యక్తి వల్ల కాదండి. అలాంటి సిచ్యువేషన్ అయితే మీరు మోయడం అయితే జరిగింది. ఆ వ్యక్తి తను తప్పు చేస్తూ కూడా మీ పైన మీరు నిలదీయడం వల్ల మీరే తప్పు చేశారు అనడం, అందుకు తన యొక్క ఫ్యామిలీ మెంబర్స్ హెల్ప్ కూడా తీసుకోవడం, ఇంకా వారందరితోటి మిమ్మల్ని మాటలు అనిపించడం, తన లైఫ్లో నుంచి మిమ్మల్ని వెళ్ళగొట్టడానికి తనైతే చాలా ప్రయత్నాలు అయితే చేశారు. అందువల్ల ఇప్పుడు మీ పర్సన్ ఏమంటూ ఉన్నారు, తను చేసింది తనకు తప్పు అనేది అర్థమైంది. అంటే నిప్పు అనేది మనకు ముట్టుకుంటేనే అది దాని యొక్క ప్రాక్టికల్ స్పర్శ అనేది మనకు తగిలితేనే అది నిజంగా కాలుతుందా లేదా అనేది తెలుస్తుంది. అలాగనమాట. థర్డ్ పార్టీ వల్ల తను ఫేస్ చేశారు కాబట్టి, తనకు అనుభవం అయింది కాబట్టి, తను మీకు ఎలాంటి పెయిన్ అనేది మిగిల్చారని ఆ వ్యక్తికి అర్థం కావడం వల్ల ఇప్పుడు ఆ వ్యక్తి ఏమంటూ ఉన్నారు, నేను బాధ పెట్టి నా లైఫ్లో నుంచి వెళ్ళగొట్టాను, నేను చాలా కష్టపడ్డాను, థర్డ్ పార్టీ నన్ను బానిసలాగా ట్రీట్ చేస్తుంది, మళ్ళీ నువ్వు తిరిగి నా లైఫ్లోకి వస్తావా, నా వల్ల నువ్వు అన్నీ లాస్ అయ్యావు, ఇప్పుడు నువ్వు నాతోటి న్యూ బిగినింగ్ అనేది చెయ్యి, నేను గతంలో లాగా నిన్ను అంటే నీ స్వేచ్ఛకు నేను అడ్డు రాను, నీకు ఫ్రీడమ్ అనేది ఇస్తాను, నువ్వు ఎంజాయ్ చేసేలాగా, నువ్వు కలలుగన్న ప్రపంచం నీకు అనేది ఇస్తాను, ఆ జాయినెస్, ఆ ఎంజాయ్, నువ్వు నీ యొక్క ప్రతి ఒక్క సంతోషానికి నేను అడ్డుపడ్డాను, నేను ఒక శాడిస్ట్ లాగా బిహేవ్ చేశాను, కానీ ఇప్పుడు నువ్వు నాకు కావాలి, నిన్ను చాలా రోజులు విడిచి ఉండడం నా వల్ల కాదు, నీతోటి నాకు రీయూనియన్ అనేది కావాలి అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. మీ దగ్గరికి రావడానికి ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని తను దూరంగా ఉండి చూస్తూ ఉన్నారండి. అబ్జర్వ్ కూడా చేయడం అయితే జరుగుతుంది మీ వ్యక్తి. మీ వ్యక్తికి అయితే సంతోషం అయితే ఇప్పుడు మీ దగ్గరే ఉందని అయితే అర్థమైంది. అర్థమయ్యేసరికి మీరు ఇప్పుడు తన దగ్గర లేరు అన్న వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. తనకి మీకు కూడా మెనీ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి, కానీ వాటన్నింటినీ మీరు వదిలేసుకొని మీరు తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారన్న సంగతి మీ పర్సన్కి అయితే తెలుసు. కానీ మీ దగ్గరికి వచ్చి తన తప్పును ఒప్పుకోవడానికి తనకైతే ధైర్యం అనేది లేదు అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ అనేది కూడా మీ వ్యక్తి అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారండి, ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. వారి ఇంట్యూషన్ ఏం చెప్తుందంటే మీరే కరెక్ట్ పర్సన్ తనకి అని మీ వ్యక్తికి అయితే చెప్తూ ఉంది. అదే తను ఇప్పుడైతే నమ్మడం అయితే జరుగుతుంది. తన లోపల చేంజెస్కి, మార్పుకి ప్రతి ఒక్కదానికి మీరే కారణమైతే అయ్యారు. మీ వల్లే తనలో మార్పులు వచ్చాయని ఆ పర్సన్ అయితే నమ్ముతూ ఉన్నారండి. వారి యొక్క అంటే వారు మెడిటేషన్ లాంటిది కూడా మీ పర్సన్ అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు తనకి ఎవరు కూడా సపోర్ట్ అనేది ఉండడం లేదు. తన తనకి మీరే సరైన పర్సన్ అయితే ఆ వ్యక్తి అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు నేను గతంలో లాగా ఇమ్మెచ్యూరిటీ పర్సన్ లాగా నేను బిహేవ్ చేయను. నేను ఇప్పుడు ఒక ఫాదర్లీ నేచర్ తోటి, ఒక మదర్ లాగా, ఒక ఫాదర్ లాగా ఆలోచిస్తాను. నీ పట్ల నేను ఇక పైన అలాగే బిహేవ్ చేస్తాను. నువ్వు మాత్రం నా లైఫ్లోకి రావాలి, నేను నీతోటి కలిసిపోతానని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. మీకు ఒక సెల్ఫ్ ప్రొటెక్షన్ అనేది కూడా నేను ఇస్తాను. ఇప్పటి వరకు నేను ఎప్పుడు నా పర్సన్ అని నీ వైపుగా నిల్చొని ఉన్నది లేదు, పోరాడింది లేదు. కానీ నువ్వు నా దృష్టిలో ఒక రాజు రాణితోటి సమానము అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. విపరీతమైన పెయిన్ అనేది మిగిల్చాను, నీకు జీవితంలో ఏమీ లేదు, ఇక అన్నీ కోల్పోవాల్సిన సిచ్యువేషన్ అనేది నా వల్లే క్రియేట్ అయిందని మీ వ్యక్తి అయితే ఒప్పుకుంటూ ఉన్నారండి, ఒప్పుకుంటూ ఉన్నారు. అందుకు 100% తను ఒక చీటర్ లాగా తనని తానైతే మీ వ్యక్తి అయితే అనుకోవడం అయితే జరుగుతుందండి. నేను విపరీతమైన డబ్బు కోసం అయితే ఆశపడ్డాను, కానీ డబ్బు శాశ్వతం కాదు, ఏది శాశ్వతం కాదు. ఇది ఒక 4 రోజుల జీవితం అంతే. ఏ అంటే మనిషి పుట్టడము, పెరగడం, చనిపోవడం అనేటివన్నీ జరుగుతాయి. ఇదంతా ఒక కర్మ ప్రకారం జరుగుతుందని నాకైతే ఇప్పటికైతే అర్థమైందని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. దానివల్ల మీరు తన యొక్క నిజమైన సోల్మేట్ అని కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. తనకిప్పుడు లైఫ్ పాత్ అనేది అర్థమైంది. అంటే తనను ఈ భూమిపైనికి ఎందుకు వచ్చారు అనేసి అర్థం చేసుకున్నారు. మీకు చేసిన ద్రోహానికి కార్మిక్ తోటి వెళ్ళి మీకు ఇంత బాధ అనేది మిగిల్చినందుకు కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మిమ్మల్ని తన నిజమైన వ్యక్తిగా ఇప్పుడు మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. తను ఇప్పుడు చాలా డబ్బు ఇన్వెస్ట్ చేసిన దగ్గర మనీ లాస్ కావడం, ఇది ఎదుటి వ్యక్తులతోటి తిట్లు పడడము, ఊరికే అనుమానించబడము, ఎవరు ఎందుకు తనని అంటూ ఉన్నారో, అబ్యూజ్ మాటలు అంటూ ఉన్నారో, తను చేయని తప్పుకు కూడా తను సమాధానం అయితే చెప్పుకోవాల్సిన సిచ్యువేషన్ అయితే మీ పర్సన్కి అయితే వస్తూ ఉంది. దానివల్ల తను యొక్క ఆలోచనలు మీ వైపు అయితే మరలుతూ ఉన్నాయి. నేను నా పర్సన్ని కూడా ఇలా చేసే వ్యక్తినే కదా అని ఇప్పుడు తనంతట తానుగా రియలైజ్ అయితే అవుతూ ఉన్నారండి. అంటే ఇప్పుడు తను ఏమనుకుంటూ ఉన్నాడంటే నేచరు ఎవరిని కూడా వదిలిపెట్టదు, మనం ఏది ఇస్తామో అది తిరిగి అనేది వస్తుంది అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మనం చెట్లను విపరీతంగా నరుక్కుంటూ వెళ్తే మనకు అసలు వర్షాలు అనేటివి లేకుండా పోతాయి. మనం చెట్లను విపరీతంగా పెంచితే మనకు వర్షాలు అనేటివి వస్తూ ఉంటాయి. ఇది ప్రకృతి యొక్క ధర్మం. అలాగే కూడా మనము ఒకరికి బాధ అనేది ఇస్తే బాధ అనేది ఇంకొక రూపంగా రావడం అయితే జరుగుతూ ఉంటుంది అని మీ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. తనలో ఒక ఫిలాసఫర్ అయితే తయారవుతూ ఉన్నారండి మీ పర్సన్లో. మీ ఈ లోపల ఉన్న అంటే తన లోపల మిమ్మల్ని మీరు తన పక్కనే ఉన్నట్టుగా మీతోటి మాట్లాడుకుంటూ ఇవన్నీ కూడా తనైతే చెప్పుకుంటూ ఉన్నారు. ప్రతి క్షణము నేను ఇప్పుడు జీవించి ఉన్నా లేనట్లుగానే అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నీ లోపల చాలా స్కిల్స్ అనేటివి ఉన్నవి, అయినా కానీ నేను నిన్ను ఎప్పుడు కూడా పట్టించుకోలేదు. నీకు నేను ఇంకా కొంచెం సహాయం హెల్ప్ అనేది చేసి ఉంటే నువ్వు నేను వెళ్ళిన థర్డ్ పార్టీ కంటే నువ్వు చాలా బెటర్ పర్సన్గా ఉండే వ్యక్తివి. అలాంటి వ్యక్తికి నేను ద్రోహం అయితే చేశానని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందంటే R letter, V letter, P letter, Q letter, I letter, L letter, A letter అండి, S letter, Y letter, H letter, X letter, Z letter, M letter, W letter అండి. రాశుల పరంగా చూసినట్లయితే ఏవే వస్తాయో కూడా చూద్దామండి. రాశుల పరంగా కన్యా రాశి, మకర రాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి, సింహరాశి, మీనరాశి, తులారాశి, కుంభరాశి, మేషరాశి ఇవి రావడం అయితే జరిగిందండి. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా చూద్దాము. 24, 3, 9, 13, 4, 18 ఇది లేదండి. 2, 25, 22 రావడం అయితే జరిగింది. మీకు తన నుంచి కాల్స్ are messages కూడా ఎప్పటి వరకు వస్తాయో కూడా చూద్దామండి. జూలై కొందరికి చూపిస్తుంది, నవంబర్ కొందరికి చూపిస్తుందండి, కొందరికి ఏమో ఫిబ్రవరి, కొందరికి ఏమో జనవరి, కొందరికి ఏమో జూన్, కొందరికి ఏమో మార్చ్, కొందరికేమో 3 వీక్స్, కొందరికేమో 4 వీక్స్, కొందరికేమో ఈ డిసెంబర్లో చూపిస్తుందండి. ఇలా రావడం అయితే జరిగింది. మీకు ఏంజిల్స్ ఏం సమాధానాలు చెప్తారో కూడా చూద్దామండి. ఏంజిల్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటో కూడా చూద్దాము. Listen to your intuition, me intuition చెప్పిందే మీరు నమ్మండి అని మీకు యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అంటే వేరే వాళ్ళ మాటలు అయితే నమ్మకండి. చాలామంది మాయ మాటలు చెప్తూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర చెప్పడానికి అబద్ధాలు తప్ప నిజమే అనేది ఉండదు. వాళ్ళ అవసరార్థం మీకు అబద్ధాలు చెప్పి మ్యానిపులేట్ అనేది చేస్తారు. అలాంటి వ్యక్తుల్ని నమ్మకండి అని మీకు యూనివర్స్ అయితే చెప్తుంది. వాకింగ్ అవే, మీరు ముందుకైతే వెళ్ళండి, అక్కడే స్టేబుల్ పర్సన్ లాగా ఉండిపోకండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, మీకు మీ వ్యక్తుల గురించే కానీ మీరు ఏ సిచ్యువేషన్ గురించో కానీ మీరు చూస్తున్నట్లయితే దాని గురించి మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే చాలా కొంత చిన్నదే తెలుసు, చాలా పెద్దగా అయితే తెలియదు, ఆ లోతు అనేది మీకు తెలియదు అని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తూ ఉంది. పర్ఫెక్ట్ టైం కోసం అయితే ఎదురు చూడండి అని మీకు యూనివర్స్ అయితే చెప్తుంది. If you believe, మీరు నమ్మండి అని కూడా మీకు సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. Ask for help from others, మీరు ఇతరుల హెల్ప్ అనేది తీసుకోండి పెద్దవాళ్ళ నుంచి. అప్పుడు వాళ్ళకు జీవిత అనుభవం అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళు మీకు ఎలా ముందుకు పోవాలనేది గైడెన్స్ ఇస్తారని చెప్తూ ఉంది యూనివర్స్. సక్సెస్, మీ లైఫ్లోకి 100% సక్సెస్ అనేది వస్తుంది అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. ట్రస్ట్, మీరు ట్రస్ట్ అనేది చేయండి, నమ్మండి అని మీకు యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఇలాంటి సమాధానాలు అయితే రావడం అయితే జరిగింది. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా రారా పెండిలం గారిని కూడా అడుగుదాము. యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ అయితే చెప్పుకోండి. ఇక్కడనేమో ఎస్ ఉంటుందండి, ఇటు నో ఉంటుంది, ఇది పాసిబిలిటీ ఉంటుంది, ఇది చెక్ అగైన్ ఉంటుంది. ఏది వస్తుందో చూద్దామండి. యూనివర్స్ వ్యూవర్స్ యొక్క పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది జరుగుతుందా లేదా, మీరు ఇచ్చే సమాధానాలు పాజిటివ్గా చెప్తారా నెగిటివ్ చెప్తారా? పాజిటివ్గా రావాలి. వారైతే చాలా ఆశతోటి చూస్తూ ఉన్నారు, చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేసి ఉన్నారు. వారి పర్సన్ వారి లైఫ్లోకి వస్తారా రారా, మీరు ఇచ్చే సమాధానం ఎస్ అని వచ్చిందండి. మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తారు. పాజిటివ్ థింకింగ్ తోటి ఉండండి, ఎప్పుడూ హై ఎనర్జీలో ఉండండి, లో ఎనర్జీలో ఉండకండి. పాజిటివిటీని ఎక్కువగా మేనిఫెస్ట్ అనేది చేయండి, నెగిటివిటీని మీ లైఫ్లోనికి రానివ్వకండి. మంచి థింకింగ్ తోటి యాక్టివ్గా, డల్గా ఉండకుండా యాక్టివ్గా అయితే ఉండండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.